మనకి చక్కగా ఇలా జాలువారుతూనండి పట్టుకుచ్చులాగా. ఆ రంగురంగులు చూసారా ఇక్కడేమో ఆ దారాలు, పట్టు దారాలు.
<laughs> దారాల్లాగా. అంటే మనం హాల్స్ లో అక్కడ ఇలా హ్యాంగ్ చేసుకుంటాం కదా అందాని కోసం.
ఉమ్.
బాగున్నానా ఇలాగా? <laughs> నాకే చాలా నచ్చేసింది. ఏంటంటే ప్రిన్సెస్ వైన్.
Princess vine అండి, తెలుగులో యువరాణి తీగ అంటారు. అది దీన్ని Wood vine అని, కర్టెన్ వైన్ అని, అంటే కొంచెం కర్టెన్ లుక్ వస్తుంది కదండి అంటారు.
అవును అవును.
దీంతో ఇదేంటంటే బాగా హైట్ పెట్టుకోవాలండి పందిరి.
ఇదిగోండి ఇక్కడ హైట్ కి ఇక్కడ పెట్టుకున్నారు.
ఉమ్.
ఇంకో స్ట్రెచ్చర్ కూడా వేశారండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఐరన్ తో ఈ విధంగా స్ట్రెచ్చర్ అయితే వేసుకున్నారు. ఇలా వేయడం వల్ల పందిరంతా అక్కడ ఉంది. దీన్ని మొక్కండి
ఆ మొక్క కూడానండి అదిగోండి కింద నేను ఏంటంటే నేలలో వేసాను.
గ్రో బ్యాగ్ లో ఉందా?
ఆ ఆ ఎందుకంటే అది ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం ఒక్కొక్కసారి తీయించేస్తా ఉంటాను.
బ్లాక్ గ్రో బ్యాగ్ లో ఉంది.
ఆ వేరు ఇది మొక్క బలంగా పెరిగే మొక్క అండి. మొత్తం ఇక్కడ ఏ మొక్కల్ని ఎవరైనా సరే ఇది వేసుకోవాలనుకుంటే మనకు ఆ ప్లేస్ అవసరం లేదు, పెద్దగా ఎక్కువ మొక్కలు పెంచము అనుకున్న చోట వేసుకోవాలి.
ఓకే ఓకే.
అలాగే పందిరి కూడా చాలా హైట్ ఉండాలండి, అప్పుడే మనకి ఇవి హ్యాంగ్ అవుతుంటాయి.
కిందకి తీగలు దిగడానికి ప్లేస్ ఇవ్వాలిగా, అందుకు హైట్ అంటున్నారు మేడం గారు.
ఆ,
ఒకసారి రండి, తీగలు ఎంత బాగున్నాయి చూద్దరు కానీ.
ఇవి చాలా ఫాస్ట్ గా పెరిగిపోతాయి.
ఇదిగోండి ఈ తీగల చూస్తే ఇది ఏదో ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ లాగా నేచురల్ ఎంత మంచిగా ఉండడం చాలా బాగుందండి.
ఆ, ఆ. <laughs> ఇంకొకటి ఏంటంటే ఇది ఒకటి కట్ చేసాం అనుకోండి మేడం, కింద ఇదిగోండి ఇక్కడ మూడు నాలుగు వచ్చేస్తాయి.
ఉమ్ ఇదిగోండి చూసారా?
ఆ, అంటే ఇక్కడ మీకు తక్కువ కనిపిస్తున్నాయి, నాలుగైదు కూడా వచ్చేస్తాయండి
ఉండండి ఉండండి, ఇదిగోండి ఇదిగోండి,
ఇలా కట్.
చాలా బాగుందండి. నాకే చాలా సరదాగా ఉంది ఇక్కడికి వచ్చేసరికి మాత్రం.
<laughs>